అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఢిల్లీ నుంచి నేరుగా గాంధీ భవన్కు వచ్చి నోటీసులు ఇచ్చారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా డీప్ ఫేక్ వీడియోలు పోస్ట్ చేశారని ఆరోపిస్తూ ఢిల్లీ పోలీసులు నేరుగా గాంధీ భవన్కు వచ్చి నోటీసులు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. 1వ తారీఖు విచారణకు హాజరు కావాలి, వచ్చేటప్పుడు ఫోన్ను కూడా తీసుకురావాలని చెప్పి ఆ నోటీసులో చాలా స్పష్టంగా పేర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి నోటీసులు ఇవ్వడంతో ఇప్పుడు చర్చ మొత్తం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారిపోయింది. బీజేపీ కుట్రపూరితంగా ఈ విధంగా చేస్తున్నట్టు కాంగ్రెస్ కూడా దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఈ వార్ రెండు జాతీయ పార్టీల మధ్య నడుస్తున్న నేపథ్యంలో కేసీఆర్ తలబట్టుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఎలక్షన్స్ పీక్ దశలో చేరుకున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ చర్చ అంతా ఈ రెండు జాతీయ పార్టీల మధ్య జరుగుతుంది. వార్ మొత్తం రెండు జాతీయ పార్టీల మధ్య జరుగుతుంది. బీఆర్ఎస్ పూర్తిగా సోదిలో లేకుండా పోతుందన్న ఒక భావన కేసీఆర్ లో వ్యక్తమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని రోజులుగా బస్సు యాత్ర చేస్తున్నారు, తెలంగాణ జిల్లాల్లో పర్యటన చేస్తున్నారు. బీఆర్ఎస్ కు అంతంత మాత్రంగా ప్రజాస్పందన వస్తున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ లోక్సభ ఎన్నికలు పూర్తిగా రెండు జాతీయ పార్టీల మధ్య కేంద్రీకృతమై విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఆ రెండు పార్టీల్లో జోష్ కనిపిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో తాజాగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి నోటీసులు ఇవ్వడంతో మళ్లీ చర్చ మొత్తం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గా మారిపోయింది. బీఆర్ఎస్ అసలు చర్చలోనే లేకుండా పోయిందంటూ తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు ఒక స్థానం అన్నా వస్తుందని చెప్పి ఒకవైపు సర్వేలు కూడా వస్తున్నటువంటి పరిస్థితుల్లో మరింత డల్ అయ్యే పరిస్థితి బీఆర్ఎస్ కనిపిస్తుందన్న ఒక ఆవేదన, ఆక్రందన కనిపిస్తున్నట్టుగా కేసీఆర్ లో తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించి కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కట్టా కార్తీక్ లైవ్ లో జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, ప్రస్తుతం ఈ వాతావరణం ఏ విధంగా ఉంది? ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో అప్పటి నుంచి కూడా ఒక తెలంగాణ రాజకీయం కాకరేపిన పరిస్థితి కనిపిస్తుంది కాంగ్రెస్ బీజేపీ మధ్య. ఇప్పుడు కేసీఆర్ మనోవేదనకు గురవుతున్నట్టుగా తెలుస్తోంది. అసలు బీఆర్ఎస్ ప్రజల మధ్యలో చర్చలో లేకుండా పోతున్నట్టుగా తెలుస్తోంది. ఏమంటారు? అట్లాగే ఉందా సిచ్యువేషన్?
కేవలం 15 రోజుల్లోనే ఎలక్షన్స్ ఉన్నటువంటి సమయంలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ సోషల్ మీడియాకి నోటీసు రావడంతో కాంగ్రెస్ అగ్గి మీద గుగ్గిలమవుతుంది. రాజకీయ ఫైట్ అంతా కూడా, రాజకీయ చర్చ అంతా కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే నడుస్తుంది. ఒకేపై బీజేపీ కావాలని అమిత్ షా వీడియోలని ఫేక్గా క్రియేట్ చేసి కాంగ్రెస్ ప్రచారం చేస్తుందని బీజేపీ ఆరోపిస్తుండగా, రిజర్వేషన్లకి బీజేపీ వ్యతిరేకం, ఇవాళ కావాలని కుట్రపూరితంగా కేసులు పెట్టి కాంగ్రెస్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తుంది. మేము దీన్ని టెక్నికల్గా న్యాయపరంగా ఎదుర్కొంటాం తప్ప భయపడేదే లేదని కాంగ్రెస్ చెప్తుంది. సో రాజకీయ చర్చ మొత్తం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ రాజకీయ సవాలుగా మారుతూ ఉంటుంది. రెండోది ఏంటంటే కులాల మతాల పోలరైజేషన్లో బీజేపీ కాంగ్రెస్ కొట్టమిట్టాడుతున్నాయి, మతం కులం పోలరైజేషన్లో. ఈ మొత్తం రాజకీయ పరిణామాలను చూస్తున్నటువంటి బీఆర్ఎస్ తలపట్టుకుంటుంది. ఇప్పటికే మీకు తెలుసు, ప్రతి సర్వే కూడా తెలంగాణలో పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు స్టేట్ పోటీ కాదు, అంటే అసెంబ్లీకి జరుగుతున్న ఎన్నికలు కాదు, పార్లమెంటు జరుగుతున్న ఎన్నికల్లో ఒక ప్రాంతీయ పార్టీని గెలిపించడం వల్ల వచ్చే ప్రయోజనం కంటే కూడా ఇది జాతీయ స్థాయిలో కాంగ్రెస్ కూటమి గెలవాలా లేదా మోడీ తిరిగి ప్రధాని కావాలా, అంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలా మోడీ ప్రధాని కావాలా అని నిర్ణయించే ఎన్నికలు కావటం వల్ల జాతీయ పార్టీల మీద దృష్టి అంతా ఉంది. అంటే పోయినసారి బీఆర్ఎస్కి పడ్డ ఓట్ బ్యాంకు కూడా అయితే కాంగ్రెస్ బీజేపీ వైపు మళ్ళీపోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏ సర్వే కూడా బీఆర్ఎస్కి మంచి స్థానాలు వస్తాయని చెప్తున్న పరిస్థితి లేదు.
అవును
బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్న రోజుల్లోనే సారు కారు 16 ఆ నినాదం ఇచ్చిన రోజే బీఆర్ఎస్ పార్టీకి 9 పార్లమెంట్ స్థానాలు వచ్చాయి. ఆ పార్లమెంటు స్థానాలు, ఆ 9 పార్లమెంటు స్థానాలు కూడా సిట్టింగ్ ఎంపీలు 5గురు దాదాపు టికెట్ ఇస్తామన్నప్పటికీ కూడా నీ టికెట్ వద్దు నీ పార్టీ వద్దని అధికారం పోయేసరికి, రాష్ట్రంలో అధికారం పోయేసరికి అటు బీజేపీ వైపు ముగ్గురు, ఇటు కాంగ్రెస్ వైపు ఇద్దరు పార్టీ మారిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
అవును.
సో ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితిలో ఏ సర్వే కూడా బీఆర్ఎస్కి వస్తే ఒకటి రావాలి, అది కూడా మెదక్లో కొద్దిగా పోటీ ఇస్తుంది, సిద్దిపేటలో కొద్దిగా పార్టీకి బలం ఉంది కాబట్టి వస్తే మెదక్ పార్లమెంటు స్థానం ఒకటి గెలుస్తుంది తప్ప ఇంకెక్కడా బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు. అందులోనూ చాలా స్థానాల్లో థర్డ్ ప్లేస్కి బీఆర్ఎస్ పోతూ ఉంది, సెకండ్ ప్లేస్లో కూడా లేదు. ఒక నల్గొండ ఖమ్మం జిల్లాలో తప్ప ఎక్కడా కూడా బీఆర్ఎస్ పార్టీ సెకండ్ ప్లేస్ కూడా వచ్చే పరిస్థితి లేదు అని చెప్తుంది. ఈవెన్ నల్గొండ జిల్లాలో కూడా ఒక్క నల్గొండ దాంట్లో మాత్రమే సెకండ్ ప్లేస్ వస్తుంది, భువనగిరిలో మూడో ప్లేస్ పడిపోతుందని చెప్తున్న పరిస్థితి సర్వేలు చెప్తా ఉన్నాయి.
ఇప్పుడు జిల్లాల పర్యటన చేస్తున్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్.
ఇప్పుడు
జిల్లాల పర్యటనలో మాకు 14 నుంచి 15 స్థానాలు ఇవ్వండి, తెలంగాణ తరఫున నిజాయితీతో కొట్లాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, అరచేతిలో వైకుంఠం చూపించిందని చెప్పి ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా బీఆర్ఎస్కు స్పందన అంతంత మాత్రమే కనిపిస్తున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇది మరింత డ్యామేజ్ చేసే పరిస్థితి కనిపిస్తుందా? ఇప్పుడు నోటీసుల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ చర్చ అనేది బీజేపీ కాంగ్రెస్గా మారిపోయింది. ఇది మరింత డ్యామేజ్గానే కనిపిస్తుందా?
ఖచ్చితంగా ఇప్పుడు వాస్తవానికి తెలంగాణ రిప్రజెంటేషన్ ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీ 14 నుంచి 15 స్థానాలు ఇవ్వాలని కేసీఆర్ బస్ యాత్రల ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా నిన్నటిదాకా ఫామ్ హౌస్ దాటి ప్రగతి భవన్ దాటి బయటికి రాని కేసీఆర్ ఇలా అధికారం వయసు ప్రజల్లోకి వస్తున్నప్పుడు ప్రజల్లో పెద్ద స్పందన లేదు. ప్రజలతో కేసీఆర్ కనెక్టివిటీ దెబ్బతింది, పార్టీ క్యాడర్తో కనెక్టివిటీ దెబ్బతింది. ఎందుకంటే నిన్నటిదాకా అపాయింట్మెంట్ అడిగిన ఆ కుటుంబం ఎవరికి అపాయింట్మెంట్ ఇచ్చింది కాదు, ఎవరితో భేటీ అయింది కాదు, ఎవరి ఆలోచనలు విన్నది కాదు అనేటువంటి పేరు కేసీఆర్ కుటుంబానికి ఉంది.
అవును
కాబట్టి అది కేసీఆర్ ప్రజల్లోకి బస్ యాత్ర ద్వారా వస్తున్నప్పటికీ కూడా పెద్ద ప్రజాస్పందన లేకపోవడానికి ఒక కారణం. ఇంకొక విషయం ఏంది, ఇప్పుడు తెలంగాణ అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళ పార్టీ పేర్లో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితిని భారతీయ రాష్ట్ర సమితిగా మార్చిన తర్వాత, అంటే తెలంగాణ అనే పదాన్ని పార్టీ పేరు నుంచి తొలగించుకున్న తర్వాత ఇంకా తెలంగాణ నాదం ఏంటి, తెలంగాణ నినాదం ఏంటి, తెలంగాణ వాదం ఏంటి, తెలంగాణ వాదం కేసీఆర్ ఎలా అందుకుంటాడు, ఎలా మాట్లాడతాడు అని తెలంగాణ వాదం నుంచే ప్రశ్న వస్తున్నాయి.
అవును.
ఎందుకంటే తెలంగాణ వాదం నుంచి టీఆర్ఎస్ పార్టీ లేదుగా, తెలంగాణ వాదం నుంచి బీఆర్ఎస్ పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత తెలంగాణ వాదం నుంచి ఆ పార్టీ పూర్తిగా రూపం మార్చేసుకుంది. ఇప్పుడు భారతదేశం మొత్తం ఎన్నికల్లో పోటీ చేస్తానని, మోడీకి కాంగ్రెస్కి ప్రత్యామ్నాయ రాజకీయాలు నిర్మిస్తానని కేసీఆర్ చెప్పాడు. కానీ దేశవ్యాప్తంగా ఎక్కడా ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి లేదు. ఎందుకంటే ఉన్న తెలంగాణలోనే ఎక్కడైతే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ పుట్టిందో, కేసీఆర్ పార్టీ పుట్టిందో అక్కడే తన అస్తిత్వాన్ని కోల్పోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ దాటి పక్కనున్న తెలుగు మాట్లాడే ఆంధ్రాలో కూడా పోటీ చేసే పరిస్థితి లేనటువంటి ప్రత్యేకమైన పరిస్థితిని కేసీఆర్ ఎదుర్కొంటూ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా ఒక వివాదం వచ్చి పడింది.
అవును. అంటే అధికారం కోల్పోయిన తర్వాత పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కట్టా కార్తీక్ బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్ గా మారిపోతుంది, ఈ పేరు మార్పు అనేది ఇది కూడా చాలా డ్యామేజ్ చేసిన అంశాల్లో ఇది కూడా ఒకటి అని చెప్పి భావించి చాలా మంది పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కావచ్చు, అనేక జిల్లాలో ఉన్న నాయకులు కావచ్చు, మళ్ళీ టీఆర్ఎస్ గా మనం మారిపోదాం అని చెప్పి ఒక చర్చ అధిష్టానం ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. సో మారుస్తారా మార్చరా అన్న విషయం ఒకసారి పక్కన పెడితే కనుక ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డికి నోటీసుల విషయానికి సంబంధించి కేసీఆర్ ఎలా స్పందించే అవకాశం కనిపిస్తుంది? ఎందుకంటే రోజు ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజల్లో తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు మాట్లాడే అనివార్య పరిస్థితి, ఎందుకంటే ఇది ఒక పెద్ద విషయం. ముఖ్యమంత్రికి బీజేపీ నోటీసులు అనేది పెద్ద విషయంగా చూస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేతగా ఆయన రియాక్షన్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ఎస్, ఇప్పుడు కేసీఆర్కు అగ్నిపరీక్ష ఎదురైంది. రేవంత్ రెడ్డికి ఇచ్చిన నోటీసుని ఖండిస్తారా, ఆమోదిస్తారా? ఇప్పుడు కాంగ్రెస్ని సమర్థించలేడు, బీజేపీని సమర్థించలేడు. బీజేపీ ఇప్పుడు అమిత్ షా అన్నాడు ఫేక్ వీడియోల ద్వారా నోటీసులు ఇచ్చారు అని చెప్పేసి రేవంత్ రెడ్డికి సమర్థన కనుక ఇస్తే అధికారంలో ఉన్న కాంగ్రెస్ని తిట్టాల్సినటువంటి రేవంత్ రెడ్డిని వ్యతిరేకించాల్సినటువంటి, రేవంత్ రెడ్డి చేసిన పనుల్ని వ్యతిరేకించాల్సినటువంటి కేసీఆర్ కాంగ్రెస్ సమర్థిస్తే కాంగ్రెస్ కదా మంచి లాభం జరిగే అవకాశం ఉంటుంది. ఆ పని కేసీఆర్ చేస్తారా చేయలేడా అనేది అనుకోవాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసింది తప్పు అని కనుక అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి రేపటి నుంచి ప్రచారం చేస్తారు, చూసారా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే నేను చెప్తా ఉన్నాను కదా, అది కనపడుతుంది చూడండి, నేను చేసే పనుని తప్పు అంటున్నాడు చూడండి, నేను బీజేపీ విధానాన్ని వ్యతిరేకించాను కదా, బీజేపీ రిజర్వేషన్కి వ్యతిరేకమైన విషయాన్ని నేను చెప్పాను కదా, అది చెప్పాలి కదా, అది చెప్పకపోగా నన్ను తప్పు పడుతున్నాడు చూడండి అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రచారం స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు అగ్ని పరీక్ష, అరే బీజేపీ వైపు లైన్ తీసుకోలేడు, ఇటు కాంగ్రెస్ వైపు లైన్ తీసుకోలేడు. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఏదో ఒక విషయాన్ని అయితే తను స్పందించాలి.
ఓకే
ఏదో రేవంత్ రెడ్డి అన్నా తప్పు పట్టాలి, ఏదో అమిత్ షా అన్నా తప్పు పట్టాలి, లేదు ఇద్దరు కలిసి కావాలని బీఆర్ఎస్ మీద కుట్ర చేస్తున్నారు, మా పార్టీని లేకుండా చేద్దాం అనుకుంటున్నారని మాత్రమే స్పందిస్తారు తప్ప ఈ విషయంలో ఒక లైన్ తీసుకొని రేవంత్ రెడ్డిని తప్పు పట్టడం కానీ అమిత్ షాని తప్పు పట్టడం కానీ చేయకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే
కాకపోతే వాళ్ళిద్దరూ కలిసి నా మీద కుట్ర చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ లేకుండా చేద్దాం అనుకుంటున్నారనే మాట చెప్పొచ్చు.
ఓకే, అంటే దీనికే కన్ఫైన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాంగ్రెస్ బీజేపీ కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం బీఆర్ఎస్ను కుట్రపూరితంగా తొక్కేయడానికే ఈ రకమైన ప్రచారం తప్ప ఇందులో ఏది కొత్త విషయం లేదని చెప్పే ప్రయత్నం కూడా చేయొచ్చు కార్తీక్.
కానీ అవును, కానీ దాన్ని ప్రజలు నమ్మే అవకాశం తక్కువ. ఎందుకంటే ఈ దేశంలో రాజకీయ ప్రత్యర్థులు ఎవరు అంటే BRS, BJP versus Congress. So ఇవాళ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఒకటంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? దేశవ్యాప్తంగా కొట్టుకున్నటువంటి, దేశవ్యాప్తంగా అధికారం కోసం పరితపిస్తున్నటువంటి కాంగ్రెస్ కూటమి ఒకవైపు, బీజేపీ మరోసారి అధికారం రావాలనుకుంటున్న బీజేపీ మోడీ కూటమి ఒకవైపు, ఈ ఇద్దరు ఒకటంటే ఎవరైనా నమ్మే అవకాశం ఉంటుందా?
అవును అవును, కాంగ్రెస్ కేసీఆర్ ఒకటంటే నమ్ముతారు కానీ బీజేపీ కేసీఆర్ అన్న ఒకటంటే నమ్ముతారు కానీ కాంగ్రెస్ బీజేపీ ఒకటంటే నమ్మే పరిస్థితే లేదు.
ఈ దేశంలో నడుస్తున్న ఫైటే.
చాలా క్లియర్గా కనిపిస్తుంది సిచ్యువేషన్?
కాబట్టి కేసీఆర్ ఎంత చెప్పినా అది నమ్మడానికి అవకాశం లేదు. కాబట్టి ఒక కీలకమైన అగ్ని పరీక్షలో కేసీఆర్ పడ్డాడు అని మనం అనుకోవాలి. ఇప్పుడు ఎటు పారిపోని పరిస్థితిలో పడ్డాడు. ఇప్పుడు ఆ గెలిచే మెదక్ కూడా గెలుస్తాడా లేడో, ఎందుకంటే రఘునందన్ పెద్ద మాటకారి. ఈ కులాల రిజర్వేషన్ విషయంలో రేవంత్ రెడ్డి చేసినటువంటి దాన్ని బాగా జనంలో తీసుకెళ్ళి మేము అది ఇది అని చెప్పి తీసుకెళ్ళి గెలవగలిగే పరిస్థితిలో రఘునందన్ మాటలతో మాయ చేసే పరిస్థితి ఉంది. కేసీఆర్ ఎలా మాటకారో కేసీఆర్ స్కూల్ నుంచే వచ్చిన వ్యక్తి రఘునందను. ఆ కేసీఆర్ స్కూల్ నుంచే వచ్చిన రఘునందన్ ఇవాళ కేసీఆర్ని అంటే దుబ్బాక బై ఎలక్షన్తోనే కేసీఆర్ పతనం స్టార్ట్ అయింది, మనం ఒకసారి చరిత్ర గుర్తు తెచ్చుకుంటే. కాబట్టి ఇలా రఘునందన్ పెద్ద మాటకారు కాబట్టి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఫైట్ ఉపయోగించుకొని బీఆర్ఎస్ని వెనక్కి నెట్టేసి ఖచ్చితంగా ముందుకెళ్లే పరిస్థితుల్లో రఘునందన్ ఉంటాడు.
అవును.
అంటే ఆ గెలిచే మెదక్ కూడా గెలవకపోతే ఇక్కడ బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ బస్ యాత్ర చేస్తున్న ఖమ్మంతో సహా ఎక్కడా కూడా ఒక మెదక్ తప్ప బీఆర్ఎస్ పోటీలో కూడా లేదు. ఈవెన్ బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిన ఎంపీలు కూడా ఆ పార్టీకి, ఆ పార్టీ ఇచ్చిన అభ్యర్థిత్వానికి రాజీనామా చేసి ఇప్పుడు ఖమ్మానికి పక్కనే వరంగల్ కడియం కావ్యకి అంటే కడియం శ్రీహరి కూతురికి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. టికెట్ ఇచ్చి ఆమె బీఆర్ఎస్ తరపున ఎన్నికల ప్రచారంలో కూడా వెళ్ళారు. వెళ్ళిన కొద్ది రోజులకి ఆ పార్టీకి రాజీనామా చేసేది, ఈ పార్టీ వద్దు, ఈ పార్టీ టికెట్ వద్దు అని చెప్పేసి ప్రజల్లో వ్యతిరేకత ఉంది బీఆర్ఎస్ పక్షాన అని చెప్పేసి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ క్యాండిడేట్గా పోటీ చేస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు బీఆర్ఎస్కి చాలా పెద్ద అగ్ని పరీక్ష తలబట్టుకుంటే కేసీఆర్ ఇదేం గొడవరా బాబా అని చెప్పేసి అనేది మనకంతున్న సమాచారం.
అవును. ఎస్, అవును. ఇప్పుడు 1వ తారీఖు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎలా అయినా పోలీసులు విచారణకు హాజరవుతారా లేదన్న విషయం గురించి ఒకసారి మనం విశ్లేషిస్తే కనుక హాజరయ్యేటప్పుడు ఫోన్తో సహా హాజరు కావాల్సిన అవసరాన్ని చాలా స్పష్టంగా నోటీసులో పేర్కొన్నారు. ఒకవేళ విచారణకు హాజరైతే పెద్ద చర్చ జరుగుతుంది. ఎలక్షన్స్కి 10 రోజుల సమయమే ఇంకా ఉంది కాబట్టి, 13వ తారీఖు పోలింగ్ కాబట్టి ఈ 10 రోజుల పాటు ఇదే విధమైనటువంటి చర్చ సీరియస్గా జరిగితే కాంగ్రెస్ బీజేపీ మధ్య ఈ వాగ్యుద్ధం యుద్ధ వాతావరణం కంటిన్యూ అయితే ఇక బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో కోలుకునే పరిస్థితి లేదని కూడా ఒక విశ్లేషణ జరుగుతున్న నేపథ్యంలో ఒక స్థానమైనా వస్తుందో రాదా? ఈ 10 రోజుల పాటు రెండు జాతీయ పార్టీల మధ్య ఈ చర్చ, ఈ యుద్ధం నడిస్తే ఎట్లా ఉండబోతుంది సిచ్యువేషన్?
అవును కరెక్టే. ఇప్పుడు తెలంగాణకి ఒక బోర్డరు ఖమ్మం, ఒక బోర్డరు ఆదిలాబాదు, ఇంకొక బోర్డరు నిజామాబాదు, ఇంకొక బోర్డరు హైదరాబాదు. ఈ మొత్తం ఇన్ని బోర్డర్స్ నేను చెప్పాను కదా, ఎక్కడన్నా బీఆర్ఎస్కి గెలవటం పక్కన పెట్టండి, సెకండ్ ప్లేస్ వచ్చే పరిస్థితి ఉందా? ఇప్పుడు ఖమ్మంలో సెకండ్ ప్లేస్ రావచ్చు, నల్గొండలో సెకండ్ ప్లేస్ రావచ్చు, వరంగల్లో సెకండ్ ప్లేస్ కూడా వచ్చే పరిస్థితి లేదు, తర్వాత ఆదిలాబాద్లో సెకండ్ ప్లేస్ కూడా వచ్చే పరిస్థితి లేదు, నిజామాబాదు, మహబూబ్ నగరు ఈ సెకండ్ ప్లేస్ కూడా వచ్చే పరిస్థితి లేదు, జహీరాబాదు సెకండ్ ప్లేస్ కూడా వచ్చే పరిస్థితి లేదు, మెదకు గెలిచే అవకాశం ఉంది అంటున్నారు. మరి ఇప్పుడు ఏమైనా పరిస్థితి తారుమారైతే చూడాలి. అవి మరి సికింద్రాబాదు, తర్వాత హుజురాబాదు, మన సారీ మల్కాజ్గిరి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఫైట్ నడుస్తూ ఉంది. సో చూస్తూ ఉంటే రాజకీయ పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎప్పుడూ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ఏ రోజు ఎదుర్కొని ఒక రాజకీయ అనిశ్చితిని కేసీఆర్ కుటుంబం ఏనాడు ఎదుర్కొనే ఒక రాజకీయ ప్రతిస్తంభనని ఇవాళ ఎదుర్కొంటుంది అని చెప్పాలి.
అవును అవును.
వాస్తవానికి తెలంగాణ ఉద్యమంలో కూడా టీఆర్ఎస్ ఇన్ని తలమునకలు తినలేదు.
ఓకే
ఈవెన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ఆ కుటుంబాన్ని తిరిగేలేదు. కానీ 2014 నుంచి 2019 18 వరకు ఒకసారి, 2018 డిసెంబర్ నుంచి 2023 డిసెంబర్ వరకు రెండుసార్లు అధికారంలో దశాబ్ద కాలం తెలంగాణ పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఆ దశాబ్ద కాలం దాటి కేవలం 6 నెలలే అధికారంలో ఎన్నాళ్ళు కావట్లేదు, 6 నెలలు అవుతుందో లేదో ఒక ప్రత్యేకమైన పరిస్థితిని కేసీఆర్ కుటుంబం బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది అని చెప్పుకోక తప్పదు.
ఓకే.